అనంతపురం నగరంలో ఎస్సీ ఎస్టీ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. 28 సంవత్సరాల క్రితం తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన సంఘటనకు సంబంధించి ప్రస్తుత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు న్యాయస్థానం దోషిగా తేల్చడంపై వారు హర్షం వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పక్కడ్బందీగా అమలు పరచాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నగరంలోని జడ్పీ సమావేశం మందిరం సమీపంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు పూలమాలలు వేసి నివాళులర్పించి హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళిత గిరిజన సంఘాల నాయకులందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసిన తర్వాత, ఘనంగా నివాళులు అర్పించిన తర్వాత ఈరోజు మాకు ఒక సంతోషమైన వాతావరణము, హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ప్రధానంగా గత 20 సంవత్సరాల క్రితం జరిగినటువంటి కోస్తా జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో జరిగినటువంటి సంఘటన, మా యొక్క దళితుల్ని ఐదుగురిని శిరోమండనం కేసులో ఈరోజు విశాఖ metropolitan court, SC ST special court ప్రత్యేకమైన తీర్పును వెలువరించడం జరిగింది. తోటా త్రిమూర్తులనే ఎమ్మెల్సీ గారు మా యొక్క దళిత యువకుల్ని దొంగతనం చేసినారనే నెపంతో వాళ్ళు తీసుకొని పోయి కొట్టి శిరోమండనం అంటే గుండె గీయించి బజారు వెంబట అంటే ఊరేగింపుగా బహిరంగంగా అందరూ చూస్తున్నప్పుడు అవమానపరిచినారు. ఆ కేసులో పటిష్టంగా సాక్షులను తర్వాత బాధితులకు రక్షణ కల్పించినటువంటి ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కేసు బాధితులు సుదీర్ఘంగా నిలబడము, మనోధైర్యము, వాళ్ళ మనోధైర్యానికి మేము సెల్యూట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కేసులు ఎట్లున్నాయంటే ఆ భయంతోనో లేక ఆ కోర్టుల చుట్టూ తిరుక్కోకుండా ఉండే దానికోసం వెంటనే రాజీ అయిపోతున్న కేసులు నీరుగారుతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క శిరోమండన కేసులో ఉన్నటువంటి బాధితులు గత 20 సంవత్సరాలు సుదీర్ఘకాలం పాటు ఓపికతోనూ తర్వాత బాధితుగా ఉంటూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పటిష్టంగా అమలుపరచడంలో వాళ్ళకి మేము కృతజ్ఞతగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అనంతపురం జిల్లా నుండి, ఎందుకంటే ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నీరుగారుస్తున్న సమయంలో ఇలాంటి కేసులు రావడం అరుదుగా ఉంటున్నాయి. ఈ కేసులో కోర్టు ఇచ్చిన తీర్పుకు న్యాయస్థానాన్ని మేము గౌరవిస్తూ ఒక అనంతపురం జిల్లా నుంచి SC ST vigilance monitoring committee మెంబర్గా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని హర్షిస్తున్నాం. అదేవిధంగా మాతో పాటు ఉన్నటువంటి దళిత గిరిజన సంఘాలందరూ కలిసి ఈ యొక్క కేసులో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పటిష్టంగా అమలుపరిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం కోర్టు వారికి. అదేవిధంగా ఎవరైతే ఎమ్మెల్సీ, అధికార పార్టీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఉన్నారో ఆయన వెంటనే ఆ పదవి నుంచి బర్తరఫ్ చేసి మాకు ఈరోజు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని పటిష్ట అట్రాసిటీ యాక్ట్ను పటిష్టంగా అమలుపరచడంలో మీ వంతు బాధ్యతగా మీరు రాష్ట్రంలో తీసుకోవాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ఎస్సీ ఎస్టీల పట్ల అతి క్రూరంగా వాళ్ళపైన దాడులు చేస్తే ఏ రాజకీయ పార్టీ కూడా అధికార పదవులు ఇవ్వకుండా వాళ్ళని రాజ్యాధికారానికి దూరంగా ఉంచాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాంటి వాళ్ళని రాజకీయాల్లో కొనసాగిస్తే వాళ్ళ అధికార బలంతో ఈ విధమైనటువంటి దాడులు చేస్తూ చట్టాన్ని నుంచి పక్కదోవ పట్టించి తమ యొక్క అధికార దుర్వినియోగానికి పాల్పడతారని ఈ సందర్భంగా రాజకీయ నాయకులకు తెలియజేస్తున్నాం. జై భీమ్.